Chandrababu పొత్తు తెర వెనుక congress తో, తెర ముందు బీజేపీ జనసేనతో. చెప్పినట్టల్లా ఆడడానికి congress కు ప్యాకేజీ పంపిన బాబు కేసుల కోసం బీజేపీతో, కాపుల కోసం జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. 2019లో ఓడిన వెంటనే cm ramesh ను బీజేపీలోకి పంపాడు బాబు. ఆయన ద్వారానే 2023లో congress కు 30 కోట్ల నిధులు. ఈ నిధులు అందాకే షర్మిల పార్టీ విలీనం, ఏపీ పీసీసీగా నియామకం, ఆది నుండి జగన్ టార్గెట్ గా విమర్శలు, ఇప్పుడు కడపలో కూడా పోటీ. అందుకేనేమో పీకే, షర్మిల, పవన్ సహా బాబు బ్యాచ్ మొత్తానికి ప్రత్యేక విమానం కూడా cm ramesh they. కుట్రలలో తన రికార్డు తానే బద్దలు కొట్టుకుంటున్న నారా కుట్రల నాయుడు తెలుగుదేశం పార్టీ congress వేర్వేరు కాదని, రాష్ట్రంలో congress ను chandrababu నాయుడే డబ్బులిచ్చి నడిపిస్తున్నారని మరోసారి స్పష్టంగా ఆధారాలతో బట్టబయలైంది. అధికారికంగా జనసేనతోనూ అనధికారికంగా congress తోనూ అంటకాగుతూనే ఉన్నారు జగన్. congress కు భారీ ప్యాకేజ్ ఇచ్చి ఏపీ congress లో తాను చెప్పినట్లు నడిచేలా చేసుకున్నాడు బాబు. ఎలక్ట్రోలర్ బాండ్ల ద్వారా congress కు 30 కోట్లు అప్పచెప్పిన బాబు అనధికారికంగా ఎన్ని వందల కోట్లు ముట్ట చెప్పారో ఊహించడం కూడా కష్టమే. cm ramesh బీజేపీలో ఉన్న 100కి 100% బాబు మనిషే. chandrababu సీఎంగా ఉన్నప్పుడు రిత్విక్ అనే సంస్థను స్థాపించి chandrababu నుండి వేల కోట్ల కాంట్రాక్టులు పొంది వేల కోట్లకు ఎదిగాడు. సొంత విమానం కొనే స్థాయికి ఎదిగాడు. బాబు మనిషిగా సింగపూర్, మారిషస్ల నుండి బాబు మనిషిగా నిధులు తెచ్చి తక్కువ కాలంలోనే ఢిల్లీ చక్రం తిప్పడం మొదలుపెట్టాడు. బీజేపీలో ఉంటూనే ఢిల్లీ లాబీల్లో నారావారి ప్రయోజనాలు చక్కబెట్టడం ప్రారంభించాడు cm ramesh. స్థానిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత chandrababu నర్రెడ్డి సునీతను చేరదీశాడు. ప్రజాక్షేత్రంలో జగను ఢీకొట్టలేమని తెలిసి మయోపాయాలకు దిగాడు. వివేకా హత్య కేసును అడ్డు పెట్టుకుని వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టడం ప్రారంభించారు. వివేకా హత్య కేసులో తన భర్త పాత్ర బయటపడుతుందేమో అని భయపడుతున్న సునీతను చేరదీసి అధికారం ఆశ చూపెట్టి షర్మిలను చేరదీసి తన వైపు తిప్పుకున్నాడు బాబు. షర్మిల నేరుగా టీడీపీలో చేరితే ఎవరు నమ్మరు. అందుకే శిష్యుడు రేవంత్ రెడ్డి చేత వైఎస్ఆర్ టీపీని congress లో విలీనమయ్యేలా చేసి ఎలక్ట్రోలర్ బాండ్ల రూపంలో congress కు చిల్లర ఖర్చుల కోసం 30 కోట్లు ఇచ్చారు. 2023లో cm ramesh 45 కోట్ల మేర ఎలక్ట్రోలర్ బాండ్లను కొనుగోలు చేసి అందులో 30 కోట్లు congress ఖాతాలోకి, 5 కోట్లు టీడీపీ ఖాతాలోకి, 10 కోట్లు కర్ణాటకకు చెందిన జేడీఎస్ లోకి పంపాడు. బీజేపీ పెద్దలను కలిసి టీడీపీ బీజేపీల మధ్య పొత్తు కుదిరేలా చేయడానికి cm ramesh తెర వెనుక చేయాల్సిందంతా చేశాడు. CM Ramesh company Rithvik project ద్వారా congress కు ఇచ్చిన ఎలక్ట్రోలర్ బాండ్ల నెంబర్లు ఒక్కో బాండ్ విలువ కోటి. ఇలాంటి బాండ్లు 30 congress కు అందజేశాడు.